అందరికీ నమస్కారం. Rotary 120 సంవత్సరాల స్వచ్ఛంద సేవా సంస్థ. 200 దేశాల్లో 40,000 క్లబ్బులతో సుమారుగా 12 లక్షలకు పైబడి స్వయం సేవకులు, అంటే వాలంటీర్స్, స్వచ్ఛంద సేవకులతో మానవతా అభివృద్ధికి సేవ చేస్తున్నటువంటి సంస్థ ఇది. ఇందులో మన రాష్ట్రం తెలంగాణ మొత్తం, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించినటువంటి 3150, 3150 జిల్లాకి రాబోయే 2027-28 సంవత్సరానికి నేను డిస్టిక్ గవర్నర్గా ఎన్నికైనటువంటి ఈ సందర్భం నాకెంతో ఆనందం కలిగిస్తుంది. ఇందుకు తోడ్పాటు ఇచ్చినటువంటి, సహకరించినటువంటి రొటేరియన్ నాయకులందరికీ, రొటేరియన్ మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. Rotary ఆశయమైనటువంటి ప్రజాసేవకు అహర్నిశలు కృషి చేస్తూ ఈ సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి సంతోషంగా జీవితం గడపగలిగే పరిస్థితులు నెలకొల్పడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన దేశంలో పోలియో వ్యాధి నిర్మూలన అయింది 2013 నుంచి అంటే rotary కారణం. Rotary వల్లే ఇది సాధ్యమైంది. ఇంకా కొన్ని రోజుల్లో, కొన్ని నెలల్లోనే ప్రపంచం అంతా కూడా పోలియో వ్యాధి నిర్మూలన అవడానికి rotary సంస్థ కృషి చేస్తుంది. కేవలం ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ దేశాల్లో ఉన్నటువంటి పోలియో వ్యాధి కూడా త్వరలోనే నిర్మూలన అవడానికి మా rotary సంస్థ ఎన్నో సంవత్సరాలుగా కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో కృషి చేస్తుంది. మన ప్రపంచం పోలియో రహితం అయిన రోజున మేమందరం కూడా సంతోషించే రోజు వస్తుంది. మా సేవలు ఎప్పుడూ ఈ మానవ సమాజానికి ఉంటాయని మరొక్కసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి rotary మిత్రులందరికీ ధన్యవాదాలు.